Breaking news చూస్తున్నాం. క్రిష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో భారీగా అక్రమ రేషన్ బియ్యం పట్టుకున్నారు అధికారులు. గన్నవరం మండలం సూరంపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ చేసిన పీడీఎస్ బియ్యాన్ని అధికారులు గుర్తించారు. సుమారు 275 క్వింటాలు రైస్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం బియ్యాన్ని నిల్వ ఉంచిన రైస్ గోడాన్ను సీజ్ చేశారు. క్రిష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో భారీగా అక్రమ రేషన్ బియ్యం పట్టుకున్నారు అధికారులు. గన్నవరం మండలం సూరంపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ చేసిన పీడీఎస్ బియ్యాన్ని అధికారులు గుర్తించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, బియ్యం తరలించడం అనేది ఇప్పుడు ఆల్రెడీ ఏపీలో ఇది చాలా హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. మళ్ళీ ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ చూస్తున్నాం. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
యశవాణి, అక్రమ పీడిఎస్ తరలింపు, బియ్యానికి సంబంధించి తరలింపు అనే అంశం మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఈ నేపథ్యంలోనే గన్నవరం మండలం, గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం సూరంపల్లి గ్రామంలో ఈ రోజు అధికారులు అక్రమంగా నిల్వ ఉంచిన పీడిఎస్ కి సంబంధించిన బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే అనేకమైన రకాలుగా అధికారులు దాడులు చేసినప్పటికీ కూడా ఈ ముఠా ఆగడాలైతే ఎక్కడ ఆగని పరిస్థితి కనబడుతుంది. ఇటు చిత్తూరు నుంచి మొదలు పెట్టుకుని అటు శ్రీకాకుళం వరకు కూడా ఇదే తరహాలో ఈ మాఫియా, రేషన్ బియ్యం మాఫియా అనేది ప్రస్తుతము రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళందరికీ సంబంధించి ఎవరైతే ఇలాంటి రేషన్ బియ్యం మాఫియాని ఎంకరేజ్ చేస్తూ దానికి సంబంధించి రేషన్ బియ్యం మాఫియా ముఠాకి సంబంధించి కూడా ప్రభుత్వం వీళ్ళందరిపైన ఉక్కుపాదం అయితే మోపుతుంది. తాజాగా సూరంపల్లి గ్రామంలో అక్రమంగా నిర్వహించిన పీడిఎస్ గోడౌన్ ని పోలీసులు కనుగొన్న పరిస్థితి అయితే ఉంది. ఇటు దీనికి సంబంధించి కూడా అధికారులు ఆ గోడౌన్ ని దగ్గరికి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ దాదాపు 275 క్వింటాల పీడిఎస్ అక్రమంగా నిల్వించిన బియ్యం పీడిఎస్ రైస్ సంబంధించి గుర్తించడం జరిగింది. అయితే అధికారులు వాటిలన్నింటినీ కూడా సీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం దీనిపైన సీరియస్ గా దృష్టి సారించిన నేపథ్యంలో అటు కాకినాడ పోర్టు ప్రధాన కేంద్రంగా పీడిఎస్ అక్రమంగా తరలిస్తున్న పీడిఎస్ రైస్ కి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దానికి సంబంధించి సిబిఐ విచారణ కూడా వేసిన నేపథ్యంలో ఇప్పుడు దానికి సంబంధించి అనేక రకాలుగా మా అక్రమార్కులు, అదేవిధంగా ఈ రేషన్ మాఫియాకు సంబంధించిన ముఠా అంతా కూడా అనేక మార్గాల్లో తరలిస్తున్నారు. ఈ రకంగా నిల్వలు ఉంచడంతో పాటు కొన్ని చోట్ల ఆటోలు కావచ్చు, బైకులు కావచ్చు, ఇలా అనేక రకాలుగా రవాణాని ఎంచుకున్న పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. తాజాగా గన్నవరం సంబంధించి గన్నవరం మండలం సూరపల్లి గ్రామంలో దొరికిన వీటిలన్నింటినీ కూడా సీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఆ గోడౌన్ కూడా ప్రస్తుతం అధికారులు అయితే సీజ్ చేశారు.
Right, thanks for the updates Kranti.